ఆల్సో స్టూడియోలో నాతో పాటు జాయిన్ అవుతున్నారు ఈ సెలబ్రేషన్స్ ని ముందుకు తీసుకెళ్ళడానికి, మీతో పంచుకోవడానికి MSK Prasad along with my brother Kaushik. Kaushik and MSK అన్న, welcome.
Thank you, thank you so much. Great moment.
Thank you so much Nandu. అదే అప్పుడంటే చిన్నపిల్లాడు విరాట్ కోహ్లీ, ఇప్పుడు కూడా చిన్నపిల్లాడే విరాట్ కోహ్లీ.
ఇప్పుడు కూడా చిన్న పిల్లాడా? ఎగ్జాక్ట్లీ.
కాకపోతే ఆ గంగనం స్టైల్ సెలబ్రేషన్ అయితే ప్రస్తుతానికి రావట్లేదు, కానీ ఓ రకంగా సెలబ్రేట్ చేస్తున్నారు. ఏదో విధంగా మనకి తెలుసు కాబట్టి ఆ సెలబ్రేషన్ మనం రీక్రియేట్ చేస్తా పోలా.
డెఫినెట్ గా చేద్దాం, మనం రీక్రియేట్ చేద్దాం అక్కడ గ్రౌండ్ లో ప్లేయర్స్ చేయకపోయినప్పటికీ. బట్ అప్పుడు గంగనం స్టైల్ చూసాం, ఇవాళ దాండియా స్టైల్ చూసాం. రోకో ఇంకా రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ మధ్య వికెట్లతో దాండియా ఆడుతున్నారు కౌశిక్.
అది రో కోలాటం.
రోకోలాటం కోలాటం.
ఆ రో కోలాటం చూసాం అనమాట ఇవాళ. అండ్ అఫ్ కోర్స్ 2013లో కుర్రాళ్ళు జడేజా అయినా హార్దిక్ అయినా ఆర్ ఓహో
And there you go. That's the iconic pose with the trophy, ICC trophy. So this is the iconic pose and that's the right kind of attitude. నాకు మాత్రం చాలా చాలా నచ్చింది.
యా, హార్దిక్ పాండ్యా కెరియర్, తన జీవితం ఎలాంటి హైస్ అండ్ లోస్ చూసింది.
Absolutely
సంవత్సరం కాలంలో ఒక 14-15 నెలల్లో తను చూసిన లోస్ పాతాళం అంటే ఏంటో చూశాడు ప్రొఫెషనల్ లైఫ్ లో. అలాగే ఇప్పుడు స్వర్గం ఏంటో అనుభవిస్తున్నాడు. That's the journey of Hardik Pandya. మిగతా ప్రతి ఒక్క ఇండియన్ క్రికెట్ టీమ్ మెంబర్ది.
no doubt about it. IPL లో తను ఎదురు